ఎన్నికల అధికారులు, పోలీసులు బీఆర్‌ఎస్ నేతల ఇళ్లపై మెరుపు దాడులు చేశారు. మర్రి, తక్కెళ్లపల్లి ఇళ్లలో తనిఖీలు చేశారు. తమపైకి పోలీసుల్ని, అధికారుల్ని ఉసిగొల్పింది ప్రభుత్వమే అని బీఆర్ఎస్ ఆరోపిస్తే అలాంటి పనులు చేయాల్సిన అవసరం తమకేం లేదు అంటున్నారు మంత్రి పొన్నం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ హైదరాబాద్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొంటున్నాయి. ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు బీఆర్‌ఎస్ నేతల ఇళ్లపై దాడులు చేయడం కలకలం రేపింది. కూకట్పల్లిలోని మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేసింది. అధికారులు వచ్చారన్న సమాచారంతో తన ఇంటికి వెళ్లిన మర్రి జనార్దన్ రెడ్డిని పోలీసులు అడ్డుకోవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. జూబ్లీహిల్స్ పరిధిలో లేని తన ఇంట్లో ఎందుకు సోదాలు చేశారని ప్రశ్నించారు మర్రి జనార్దన్ రెడ్డి. గంటల తరబడి వెతికినా అధికారులకి తన బట్టలు తప్ప ఏమీ దొరకలేదన్నారు.
ఇది నడుస్తుంది వీళ్ళకు. మేము మా ఇస్తామని చెప్పి కంప్లైంట్ చేయకంటే ఓరల్ మేము అడుగుతున్నాం, ఆఫీసర్ని అడుగుతున్నాం, మాకు ఓరల్ కంప్లైంట్ ఉంది అండి. ఓరల్ కంప్లైంట్ ఉంటే నువ్వు జ్యుడిషియల్లో ఉంటే రావచ్చు, నువ్వు జ్యుడిషియల్లో లేకుండా బయటకు వచ్చి, జ్యుడిషియల్ బయటకు వచ్చి ఓరల్ కంప్లైంట్ ఇది చెక్ అంటే ఈ లెక్కన హైదరాబాద్ మొత్తం చెక్ చేయొచ్చు కదా. ఈ లెక్క ఇవి దొరికినాయి, ఇగో ఇగో ఇక్కడే పోలీసులకు ఇవి దొరికినాయి అంటే ఇవి దొరికినాయి, ఇగో ఇవి దొరికినాయి.
బీఆర్‌ఎస్ నేత తక్కెళ్లపల్లి రవీందర్రావు ఇంట్లోనూ సోదాలు చేశారు అధికారులు. ప్రభుత్వం తమపై కక్ష సాధింపు చర్యలకి దిగిందన్నారు తక్కెళ్లపల్లి. బీఆర్ఎస్లా తాము రాజకీయ కక్షలకి దిగబోమన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అలా దిగితే ఈ పాటికి చాలా మంది జైల్లో ఉండేవారన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు ఏ విధంగా జరుగుతూ ఉందో, ఎంతమంది జైలుకు పోయారో. ఇక్కడెక్కడ అటువంటి కక్ష సాధింపు చట్టంలో ఏదైనా జరిగితే చట్టపరంగా జరుగుతుంటుంది. మీరు తప్పు చేసి కూడా మమ్మల్ని ఏమనతాను అనుకుంటే ఉప ఎన్నికల్లో మొత్తం అధికార దుర్వినియోగం చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం అంటే ఇంకా అధికారంలో ఉన్నాం, ఎవరు ఎట్లా చెప్తే అట్లా తాబేదారులుగా మారి జరుగుతుంది పని అని ఊహాజనితంగా ఇంకా ప్రభుత్వంలో ఉన్నామనుకొని అంత నియంతృత్వంగా మేము బతుకుతాం, మేము చెప్పిందే నడవాలనేటువంటి ఆలోచన ఉంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ లేని ఏరియాలో రైడ్ చేస్తున్నారంటే ఏం సమాచారం మీరు చేసినారో చట్టంలో ఏం జరుగుతుందో మాకు తెలియదు. మేము ఎవరు కూడా అటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం లేదు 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 అనే మాట చెప్తారు.
ఉప ఎన్నికల్లో ఓటర్లని ప్రలోభ పెట్టకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎన్నికల అధికారులు చెప్తున్నారు.